హలో అండి, welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. గౌతమ్ అయితే అమ్మకి శ్రీకాకుళం డ్రాప్ చేయడానికి వెళ్ళాడని చెప్పాను కదండి, వచ్చేసాడండి. అప్పుడైతే నేనైతే ఆషాఢ మాసం రాకముందే గోరింటాకు పంపించమని చెప్పాను. ఎందుకంటే మీ అందరికీ మంచి విషయాలు చెప్పాలి కదా, గోరింట ఆకు పెట్టుకోండి, గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయని ముందే నేను వీడియో చేసి పెట్టాలి కదా, మీ అందరు పెట్టుకుంటారని తెమ్మన్నాను. మళ్ళీ నాకు ఆషాఢ మాసంలో దొరుకుతుందో లేదో మరి చూడాలి. అయితే ఆషాఢ మాసంలో మాత్రం ఖచ్చితంగా మన ఆడవాళ్ళందరం గోరింటాకు అయితే పెట్టుకోవాలి. అయితే మీకు ఒక షార్ట్ పెట్టాను కదా ఇందాకలా, ఆ షార్ట్లో సిరిపాదాల గోరింటాకు ఈ పద్ధతిలో పెట్టుకుంటే చాలా మంచిదని చెప్పాను కదండి. అయితే ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. ఇది నాకు అస్సలు తెలియదండి ఆ పద్ధతి. నేను టెంపుల్కి వెళ్తూ ఉంటాను కదా, అక్కడికి ఒక ఆంటీ వచ్చారండి. ఆ ఆంటీకి నేను పసుపు రాస్తూ ఉంటాను, పసుపు రాశానమాట. అంటే దసరా నవరాత్రులకు ఏదో ఒక నవరాత్రులకి పసుపు రాశానండి. చాలా రోజులు అయిపోయిందండి ఇది జరిగి. పసుపు రాసేటప్పుడు ఆ ఆంటీ కాలు మొత్తం గోరింటాకు ఉందనమాట. కింద పాదాలకు కూడా ఉంది ఆ ఆంటీకి. ఆంటీకి అడిగాను, ఎందుకు ఆంటీ కింద పాదాలకు కూడా పెట్టించుకున్నారు అని అంటే, దీన్ని సిరిపాదాల గోరింటాకు అంటారమ్మా అని చెప్పింది. అలాగే నీకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా అంటే, ఆంటీ నాకు ఫాలో అవుతారనమాట. టెంపుల్స్కి వస్తూ ఉంటారు. టెంపుల్స్లో నేను వీడియోలు తీయడము ఆంటీ చూసి ఎందుకు వీడియోలు తీస్తున్నావు అని అడిగారు ఒకరోజు. ఇలా ఆంటీ నాకు యూట్యూబ్ ఛానల్ ఉందా అండి అంటే, ఓ అవునా అనుకొని ఛానల్ పేరు చెప్పమన్నారు. అప్పటి నుంచి ఆంటీ నాకు బాగా పరిచయం అనమాట. రాహుకాల దీపం పెట్టేటప్పుడు ఆంటీ కలుస్తూ ఉంటారనమాట. అయితే ఇక్కడ నేను గోరింటాకు ఉంది కదా, నాకు సడన్గా మళ్ళీ గుర్తొచ్చారనమాట ఆంటీ గారు, మీ అందరికీ ఈ విషయం చెప్పాలి అని. గోరింటాకు పెట్టేటప్పుడు మన స్త్రీలందరూ ఎప్పుడు పనిచేస్తూనే ఉంటాం కదండి. ఎక్కువగా కిచెన్ పని ఉంటుంది, బట్టలు ఉతుకుతూ ఉంటాము. అప్పుడు మన కాలు పాదాలు పగులుతూ ఉంటాయి. అలాగే ఒక ఏజ్ వచ్చేసరికి కాలు పగులు రావడం, నొప్పి రావడం, తిమ్మురులు రావడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆంటీ చెప్పారు, మీరు ఎప్పుడైనా సరే తిమ్మురులు వచ్చినా సరే, కాలు పగుళ్ళైనా సరే, ఎక్కువగా మీకు ఒంట్లో హీట్ ఎక్కువ అయిపోతే మీరు మాత్రం గోరింటాకు ఇలా పెట్టుకోండి అమ్మా, సిరిపాదాలు గోరింటాకు పెట్టుకోండి. ఒక ప్లేట్లో నీళ్లు పోసి అందులో గోరింట ముద్ద వేసి కాళ్ళు ములిగినంత వరకు మీ పాదాలు అందులో దించండి. దించి ఒక 20 మినిట్స్ పెట్టండి. అలా పెట్టడం వల్ల మీకు మంచి రిలాక్స్గా ఉంటుంది, పాదాలు చాలా చక్కగా ఉంటాయి, పగుళ్ళు రావు. మీకు ఎటువంటి ఇన్ఫెక్షన్ ఉన్నా సరే ఆ గోరింటాకు అనేది తీసేస్తుంది. గోరింటాకు అంటే ఆయుర్వేదిక్ బట్టి మంచి ఔషధ గుణాలు అయితే ఉంటాయి కదా, మనందరికీ తెలిసిందే. ఇంకా ఆంటీ వాళ్ళ హస్బెండ్ ఆయుర్వేదిక్ డాక్టర్ గారు అనమాట. అందుకోసం ఆంటీకి తెలుసు. ఆంటీకి ఎక్కువగా ఔషధ గుణాల కోసం ఇవన్నీ తెలుస్తూ ఉంటాయి కదా, అందుకే చెప్పారండి. అయితే ఎవరైనా సరే మీరు ఈ ఆషాఢ మాసంలో మీకు కాళ్ళు హీట్ ఎక్కినా, అంటే వేడిగా మన బాడీ అయిపోయినా సరే, ఇలా ఆషాఢ మాసంలో తప్పకుండా ఈ పద్ధతిలో పెట్టుకోండి. ఒక గిన్నెలో నీళ్ళు పోసి ఆ గోరింటి ముద్ద వేసి చక్కగా మన పాదాలు అందులో దించండి. 20 మినిట్స్ ఉంచండి. చాలా రిలాక్స్గా ఉంటుంది, చల్లగా ఉంటాయండి. మంచిగా మనకి చలువ చేస్తుంది అనమాట. మళ్ళీ నేను ఆ ఏళ్ళకి ఆ పైన అంతా మళ్ళీ గోరింటాకు మళ్ళీ పూసుకున్నాను అనమాట. చాలా బాగా పండిందండి గోరింటాకు. నాకు కూడా చాలా చక్కగా హ్యాపీగా అనిపించిందండి. అది చూస్తుంటే చాలా అంటే సంతోషంగా అనిపించింది. కాళ్ళు అందంగా కనిపించడం ఇంకా హ్యాపీగా అనిపించిందండి. మీరు తప్పకుండా ఈ ఆషాఢ మాసంలో ప్రతి స్త్రీ ఆ గోరింటాకు పెట్టుకోండి, చాలా చాలా మంచిది. ఎక్కువగా మనము ఇంట్లో పనిచేస్తూ ఉంటాం కాబట్టి మన కాళ్ళు కూడా పగుళ్ళు రావడం, అలాగే ఇలా కొంచెం కొంచెం నొప్పులు రావడం, ఇలాంటివన్నిటికి మంచి ఉపయోగం అండి ఇది. ఈ పద్ధతి చాలా మంచి పద్ధతి అంట. చూడాలి మరి. నాకు ఆ టైంకి అయితే మంచిగా రిలాక్స్గా చల్లగా అనిపించింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. చూడండి ఎంత బాగా రెడ్ కలర్లో వచ్చాయి పాదాలు. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ పద్ధతి. మనకి తొందరగా కాలుకు పెట్టుకునే పద్ధతి కూడా తొందరగా అయిపోద్ది అనమాట. ఇగోండి చెయ్యికి కూడా పెట్టేసుకున్నాను. ఆ తర్వాత చెయ్యిలో కొంచెం నూనె వేసుకొని రాసుకున్నానండి పాదాలకి, చెయ్యికి అన్నీ. అలా రాయడం వల్ల కొంచెం షైనింగ్గా ఉంటుంది, ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే వారాహి నవరాత్రి పూజ విధానము, తేలిగ్గా ఇంటి దగ్గర పూజ ఎలా చేసుకోవాలనేది నేను శుక్రవారం పీఠం వేసుకొని పూజ చేస్తానండి. తప్పకుండా మీ అందరికీ అప్లోడ్ చేస్తాను. చక్కగా వారాహి ఇంటి దగ్గర సులభంగా చేసుకునే పద్ధతి నేను వీడియో పోస్ట్ చేస్తానండి. అందరూ చక్కగా చేసుకోండి వారాహి నవరాత్రులు. అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. ఓం శ్రీ మాత్రే నమః.